వెల్కమ్ టు మ్యాన్ రోబో ఆకలితో ఉన్నవారికి అవసర సమయంలో అన్న ప్రసాద వితరణ చేయడం సేవా గుణానికి తార్కాణం అని లయన్స్ ఇంటర్నేషనల్ పూర్వ జిల్లా గవర్నర్ లయన్ కన్నా పరశురాములు అన్నారు లయన్స్ క్లబ్ స్టేషన్ గణపూర్ ఆధ్వర్యంలో గురువారం నిర్వహించిన అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు క్లబ్ అధ్యక్షుడు లయన్ అంబటి కిషన్ రాజు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో కన్నా పరశురాములు మాట్లాడుతూ తన పుట్టినరోజు సందర్భంగా అన్న ప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టడం అభినందనీయమని క్లబ్ అధ్యక్షుడు అంబర్ కిషన్ రాజు వారి టీం సభ్యులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు మాజీ గవర్నర్ కన్నా పరసరావు డెబ్బై రెండవ పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో గనాపూర్కు చెందిన పూర్వ జిల్లా గవర్నర్ కొత్తపల్లి జాన్ బన్నీ జిల్లా విస్తరణ విభాగం కోఆర్డినేటర్ పుట్ట హరికిషన్ రెడ్డి జిల్లా నాయకుడు అల్లాడి ప్రభాకర్ రావు గుండేటి సంపత్ గన్ను రమేష్ తదితరులు పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు ఇంకా ఈ కార్యక్రమంలో క్లబ్ పూర్వ అధ్యక్షుడు ఆమంచ మధుసూదన్ గోలి శ్రీనివాస్ క్లబ్ కార్యదర్శి లయన్ విజయ్ కోశాధికారి లయన్ వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు